ఇతర సంస్థలకి పరిశ్రమలకి ఇతర రాష్ట్రాలకు కూడా బొగ్గును ఉత్పత్తి చే ఎగుమతి చేస్తూ తెలంగాణ రాష్ట్రానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నటువంటి సింగరేణి యాజమాన్యం కార్మికుల యొక్క శ్రమని వారు సాధించినటువంటి లాభాలని కార్మిక సోదరులకు పంచేటువంటి ప్రక్రియ రాష్ట్ర ప్రభుత్వం చాలా సంతోషంగా ఈరోజు ప్రకటిస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి నాలుగు వేల ఏడు వందల ఒక కోటి రూపాయలుగా ప్రకటిస్తూ దీనిలో సింగరేణి సంస్థ ఆ సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి యాజమాన్యంతో పాటు కార్మిక సోదరులు వారి భవిష్యత్ తరాలు కూడా ఇదే రకంగా పెద్ద ఎత్తున ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో సింగరేణి వ్యవస్థను కూడా విస్తరిస్తూ కొంత పెట్టుబడి పెట్టే కార్యక్రమాన్ని కూడా ఈ సందర్భంగా తీసుకుంటాం ఆ పెట్టుబడికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్ రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు పోగా రెండు వేల నాలుగు వందల పన్నెండు కోట్లని థర్టీ త్రీ పర్సెంట్ లెక్క ఏడు వందల తొంభై ఆరు కోట్లని కార్మికులకి అంటే ఉద్యోగస్తులకి సరాసరి అనే యావరేజ్ ఒక లక్ష తొంభై వేల రూపాయలుగా ఒక లక్ష తొంభై వేల రూపాయలుగా పంచేటువంటి కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో యావత్ మంత్రిమండలి మొత్తం సింగరేణి యాజమాన్యంతో కలిసి మనం ప్రకటిస్తూ ఉన్నాం దీనికి మేమంతా చాలా సంతోషిస్తూ ఉన్నాం ఇంత పెద్ద ఎత్తున పంచుతున్నాం గత సంవత్సరం కార్మికులకి ఒక లక్ష ఎనభై వేలు పంచితే ఈ సంవత్సరం అదనంగా సారీ ఒక లక్ష డెబ్బై వేలు పంచితే ఈ సంవత్సరం అదనంగా ఇంకొక ఇరవై వేలు కలిపి ఒక లక్ష తొంభై వేలు పంచుతా ఉన్నాం ఇది ఇరవై వేలు అదనంగా మనం ఈ సంవత్సరం కార్మికులు పంచుతా ఉన్నాం ఇది కాకుండా కూడా ఇంకా కార్మికుల భవిష్యత్తు కోసం పెద్ద ఎత్తున సింగరేణి సంస్థ చేత విస్తరించడానికి తీసుకోవాల్సిన చర్యలు కూడా చేపడతా ఉన్నాం దీంట్లో ఇంకా గొప్ప విషయం ఏంటంటే మొట్టమొదటిసారి ఈ సింగరేణి సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల సంఖ్య నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది నలభై ఒక్క వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది పర్మినెంట్ ఎంప్లాయీస్ ఉంటే కాంట్రాక్ట్ వర్కర్స్గా ఇరవై ఐదు వేల మంది కూడా పనిచేస్తా ఉన్నారు ఇందులో ఇప్పటివరకు సింగరేణి చరిత్రలో ఎప్పుడు లాభాలు పంచినా కూడా ఈ రెగ్యులర్ ఎంప్లాయీస్కి తప్ప కాంట్రాక్ట్ కి పంచే విధానం లేదు ఇప్పటివరకు మొట్టమొదటిసారి సింగరేణి సంఘాలు రికగ్నైజ్ యూనియన్స్ అట్లాగే యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వం అందరూ కూడా ఆలోచన చేసి ఒక మానవత దృక్పథంతో వీళ్ళు కూడా పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళకు కూడా కొంత మనం చేయాలనేటువంటి ఆలోచనతో మొట్టమొదటిసారి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయల చొప్పున మొదటిసారి పంచుతా ఉన్నాము ఇది సింగరేణి చరిత్రలో మొట్టమొదటిసారి దీంతో పాటు ఈ రెండింటితో పాటు ఈ కార్యక్రమం అంతా కూడా దసరా పండగ కంటే ముందే ఈ లాభాలని ప్రకటించాలని తద్వారా సింగరేణి కార్మికులంతా కూడా దసరా సందర్భంగా పెద్ద ఎత్తున వాళ్ళు ఉత్సవాలు చేసుకోవాలని ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రకటిస్తూ భవిష్యత్తులో ఈ లాభాలు వాళ్ళతో పంచడంతో పాటు సింగరేణి వ్యవస్థని వాళ్ళ నెక్స్ట్ జనరేషన్స్ కూడా ఉపయోగపడేటట్టుగా విస్తరించే కార్యక్రమంలో భాగంగా ఆ పెట్టుబడులు కూడా కొంత పెట్టుబడి పెడతా ఉంది దాంట్లో భాగంగా సింగరేణి కాలేజ్ సంబంధించి ఒక వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ సంబంధించి ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుని ముందుకు పోస్తూ ఉంది అంటే ఎక్స్పాన్షన్ అట్లాగే ఒక ఐదు వందల మెగావాట్ల పంప్ స్టోరేజ్ సంబంధించి రామగుండం అక్కడ ఉన్నటువంటి సింగరేణి కాలనీ సంబంధించిన ఆ ప్రాంతంలో ఆ పంప్ స్టోరేజ్ ప్రాజెక్ట్ కూడా పెట్టడం కోసం ముందుకు పోతా ఉంది అట్లాగే థర్మల్ పవర్ ప్లాంట్స్ సంబంధించి ఒక థర్డ్ యూనిట్ని వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ సింగరేణి థర్మల్ పవర్ ప్లాంట్ జైపూర్లో కూడా విస్తరించడం కోసం ముందుకు పోతాం అట్లాగే వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ మెగావర్సు టీఎస్ జెన్కోతో కలిపి జాయింట్ వెంచర్తో ఇంకొక ప్రాజెక్ట్ని కూడా ముందుకు తీసుకొని పోవటం కోసం ఇన్వెస్ట్ చేస్తా ఉంది అట్లాగే ఒడిశాలో కూడా అక్కడ మనకు వచ్చినటువంటి సింగరేణి కాలేజ్ సంబంధించినటువంటి బొగ్గు కానీ నైన్కి సంబంధించి దాంతోపాటు అక్కడే పిట్ హెడ్ పవర్ ప్రాజెక్ట్ కూడా పెట్టాలని సింగరేణి కాలేజ్ ఆలోచన ఇన్వెస్ట్మెంట్ కూడా చేసి ఒడిశాలో అంగోల్ డిస్టిక్లో పెట్టాలని విస్తరించడం కోసం ఆలోచన చేస్తా అట్లాగే న్యూ కోల్డ్ మైన్స్ ప్రాజెక్ట్స్ లైక్ వీకే వెంకటేష్కర్వి కొత్తగూడెం గోల్లెట్ ఓసి ఆసిఫాబాద్ డిస్టిక్లో నైనీ ఓసి వీటితో పాటు వాటిని విస్తరించుకోవటం పెద్ద ఎత్తున ఇన్వెస్ట్ చేయటం అట్లాగే ఇన్వెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ లైక్ కన్స్ట్రక్షన్ ఆఫ్ కోల్డ్ హ్యాండ్లింగ్ ప్లాంట్స్ మైన్స్ దగ్గర న్యూ రెసిడెన్షియల్ స్కూల్స్ ఫర్ ఎంప్లాయీస్ చిల్డ్రన్కి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఫర్ ఎంప్లాయీస్ చిల్డ్రన్కి అప్గ్రేడేషన్ ఆఫ్ మెడికల్ ఫెసిలిటీస్ అట్ ఎస్ఎస్సిఎల్ ఏరియా హాస్పిటల్స్లో ఎస్టాబ్లిష్మెంట్ ఆఫ్ క్యాత్ ల్యాబ్ లాంటి అట్లాగే మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అండ్ హైదరాబాద్లో సింగరేణి ఎంప్లాయీస్కి సంబంధించి ఇవన్నీ కూడా చేయాలని ఆలోచన ఒక పక్కన వ్యాపారాన్ని విస్తరించుకుంటూ ఇంకో పక్కన వెల్ఫేర్ యాక్టివిటీస్ చేస్తూ ఇంకో పక్కన లాభాలని గత సంవత్సరం కంటే ఇంకొక ఇరవై వేలు ఎక్కువగా కార్మికులు పంచుతూ చివరి కాంట్రాక్ట్ లేబర్కి కూడా ఇంకో ఐదు వేలు పంచుతూ ఈ సంవత్సరం సింగరేణి ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారిని కూడా నేను యాజమాన్యాన్ని అభినందిస్తూ ముఖ్యమంత్రి గారికి క్యాబినెట్ మంత్రులందరికీ కూడా ఇన్ ఇన్ని విజయాలు సాధించడానికి వారందరూ సహకరించినందుకు వారికి అట్లాగే ఆయా పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులకి పార్లమెంట్ సభ్యులకి కూడా నేను సింగరేణి కాల్రెస్ తరఫున వారందరికీ కూడా హృదయపొరకున్నటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను థ్యాంక్ యూ నమస్కారం